జిల్లా ప్రజలు స్వేచ్ఛగా మరియు సౌకర్యవంతంగా ఓటు వేసేందుకు జిల్లాలోని హుస్నాబాద్, సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలోని అన్ని పోలింగ్ కేంద్రాలను రూపొందించామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉదయం 7 గంటలకు అన్ని కేంద్రాల్లో పోలింగ్ ప్రశాంతంగా పండగ వాతావరణంలో ప్రారంభమైందని, అన్ని పోలింగ్ కేంద్రాల్లో ప్రజల సౌకర్యార్థం మెడికల్ క్యాంప్, ఓటర్ సహాయ కేంద్రం, త్రాగునీరు, టాయిలెట్స్ తదితర వసతులు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ప్రజలు భారీ సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేసి లోక్సభ ఎన్నికలను విజయవంతం చేయాలని కోరారు.
రోల్ పెట్టుకున్నారా? టైం ఎంత అయింది? 9:39.
Riyaz Mohammed. Okay madam.
144.
144.
Yes number ఎంత సార్?
99 4 91 7.
వెళ్ళండి సార్, వెళ్ళండి సార్.
వెళ్ళండి
సార్.
ఇక్కడ వేస్తున్నారా?
Sir, good morning.
వేస్తున్నారా ఓటు?
Sir.
Sir, हो गया हो गया हो गया हो गया।
जाना sir.
ఆ నర్వ్ సయాటికా నర్వ్ ఉంటుంది. అది మనకి ఎప్పుడైతే మజిల్ మీద ఇట్లా కొంచెం గట్టిగా ప్రెస్ అయిందంటే ఇక అసలు అది షార్ప్ షూటింగ్ పెయిన్ ఉంటుంది వీళ్ళకి. కరెక్ట్. అది టాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ ఏ వేసుకున్నా కూడా తగ్గట్లేదు. అది.
అన్న వెనకకి రాయ్.
బ్యానర్ మంచిగా వస్తుంది.
My is done postal ballot.
Perfect. Poll percentage reports ఒకటి నాకు తెలియదు, అది ఏఆర్ఓ కన్సర్న్ వాళ్ళు చూసుకోవాలి.
ఇప్పుడు ఏదో యాప్ వచ్చిందంట కదా.
App they were suppose to launch it, కాకపోతే అన్సక్సెస్ఫుల్ కాబట్టి they have remove it.
Oh, then మనం కూడా
There is no app అన్నట్టు.
నేను అనుకుంటున్నాను మనకు ఆ హెడేక్ పోయింది because of that app అని.
లేదు లేదు, ఇప్పుడు స్టిల్
ట్రాక్టర్స్,
డిఫికల్ట్ చూద్దాం ఒక్కసారి.
మనకు ఎట్లాంటి మనమే
వాళ్ళంతా అది తీసుకొచ్చి నా మీద పడేస్తారు. ఏమేమి పెట్టుకున్నారు? First aid kit, ORS, paracetamol, ఇంకా మెడిసిన్స్ అన్ని పెట్టుకున్నారు. చెకింగ్ the బీపీయా? ఓకే, ఎంతమంది ఇప్పటి వరకు చెక్?
లక్కీగా వెదర్ ఒక 3 డేస్ బ్యాక్ ఉన్నట్టు ఉంటే మాత్రం
అంటే ఎక్స్ట్రీమ్ హీట్ అప్పుడు 47 డిగ్రీస్ అట్లా టచ్ అయినప్పుడు, అంటే ఈవెన్ ఇక్కడ వరకు కూడా ఎక్కువ కాబట్టి
ORS post dehydration, sunstroke.
ఇప్పుడు పర్లేదు. ఓకే, గుడ్, బాగానే ఉంది మీదని. సిద్దిపేట జిల్లాకి సంబంధించి మొత్తం మనకి 1152 పోలింగ్ స్టేషన్లు, 4 అసెంబ్లీ సెగ్మెంట్లు, సిద్దిపేట్, దుబ్బాక, గజ్వేల్, అదేవిధంగా హుస్నాబాద్. అన్ని చోట్ల కూడా మనకి పోలింగ్ పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మనకి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి ఉన్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనకి ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంది. అదేవిధంగా మనకి హెల్త్ రిలేటెడ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశాము. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక వీల్ చైర్, తాగడానికి డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా మనకి రన్నింగ్ టాయిలెట్స్. కంప్లీట్గా మనము పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఒక పండగ వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగా చూసుకుంటున్నాం. సో ప్రజలతోటి ఒక విజ్ఞప్తి ఏంటంటే భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో వచ్చి ఓటింగ్ అనేది చేసి ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను.
ఓకే సార్. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్? ఈవీఎంలు మారా?